హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 27వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు నిన్నటికన్నా తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేట్ అయితే ఎలాంటి మార్పులు అయితే జరగలేదు, ఇప్పటివరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 600 నుంచి 650 టన్నుల దాకా చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 25,000 నుంచి 35,000 వరకు అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్లు అంటే బాయిలైన్ ఖాళీ ఇలాంటివన్నీ కూడా 4-5 వేల నుండి స్టార్ట్ అయ్యి అవి వచ్చేసి 10,000 వరకు అయితే పోవడం అయితే జరిగింది. మీడియం సైజు మీడియం క్వాలిటీ ఉండేటివన్నీ కూడా 10-11 వేల నుంచి స్టార్ట్ అయ్యి 25,000 వరకు అయితే పోవడం అయితే జరిగింది. ఇది ఇప్పటివరకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఏమైనా ఇంకా ఎక్కువ రేటు ఏమన్నా పోయింటే మరొక వీడియోతో మళ్ళీ చేయడం అయితే జరుగుతుంది. కామెంట్ ఒకవేళ ఎవరన్నా ఎక్కువ రేటు పోయిందని చెప్పేసి కామెంట్ చేసింటే మీరైతే కామెంట్లో అయినా చూడొచ్చు. నేను వీడియో చేయకపోయినా మీకు కామెంట్లో ఉంటుంది కాబట్టి ఒకవేళ అక్కడైనా మీరు చూడొచ్చు. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే తోటల దగ్గర మాట్లాడిన రేట్ల కంటే కూడా తగ్గించి తగ్గించి అయితే కోవడం అయితే జరుగుతూ ఉంది. అది 45,000తో మాట్లాడితే 40,000కి, 42,000కి ఇట్లా ఎగ్జాంపుల్ అన్నమాట. కాబట్టి ఎవరైనా అమ్మేవాళ్ళు జాగ్రత్తగా వ్యాపారస్తులతో ఒకటేసారి మాట్లాడుకొని అయితే అమ్ముకోండి, మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్ తెచ్చుకోకుండా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.